Breaking news చూస్తున్నాం. నల్గొండ జిల్లా రాజకీయాల్లో అయితే అసంతృప్తి కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అయినట్టుగా కూడా తెలుస్తోంది. అసలు నా జిల్లాలో మీ పెత్తనం ఏంటి అంటూ కూడా ఆయన ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. డీసీసీ నియామకాల్లో కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్రంగా ఫైర్ అవుతున్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. డీసీసీ నియామకాల్లో కూడా ఆయన చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి దీని వెనుక కారణాలు ఏంటి?
రైట్, కాంగ్రెస్ అధిష్టానం డిసిసిల నియామకాన్ని అయితే ఈ మధ్య చేపట్టింది. అంటే డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ చీఫ్ అంటే జిల్లా అధ్యక్షులను అయితే మొత్తం అందరినీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లాకు సంబంధించిన అధ్యక్షులను కూడా ప్రకటించింది. అయితే ఈ క్రమంలోనే నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా పున్న కైలాష్ నేతను ప్రకటించింది. పున్న కైలాష్ నేత చాలా సీనియర్ ఆ పొలిటీషియన్, కాంగ్రెస్ ను నమ్ముకొని ఆయన ఎంతో కాలంగా కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తా ఉన్నారు. కైలాష్ నేత చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ ను నమ్ముకొని ఆయన ఉన్నారు. అందుకని చెప్పేసి డిసిసి అయితే ఆయనకు కాంగ్రెస్ ఆ అంటే జిల్లా అధ్యక్ష పదవిని అయితే కట్టబెట్టింది. ఈ నేపథ్యంలో ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్రమైన అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. అందుకని చెప్పేసి కైలాష్ నేతకు వెంటనే తన పదవిని తొలగించి మరొకరికి ఆ పదవి ఇవ్వాల్సిందిగా అటు రేవంత్ రెడ్డి గారికి అయితే లేఖ కూడా రాశారు. ఆయనతో పాటు జిల్లా ఎస్పీకి కూడా లేఖ రాశారు. అయితే జిల్లా ఎస్పీకి లేఖ రాయడం వెనుక ఉద్దేశం ఏంటంటే కైలాష్ నేత గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తీవ్రమైన స్థాయిలో దుర్భాషలాడారు, తిట్టారు. ఈ నేపథ్యంలోనే గతంలో నన్ను తిట్టిన ఆ నేతకు ఎందుకు డిసిసి ఇచ్చారు, ఈ నిర్ణయం తప్పుపడుతున్నట్టు ఆయన రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు. అలాగే ఆయన తిట్టినందుకు ఆయన పైన అంటే కైలాష్ నేత పైన చర్యలు తీసుకోవాలని అటు ఎస్పీకి లేఖ రాశారు. ఇదే క్రమంలో ఆయన అనుచరులను ఎవరైతే ముఖ్యంగా ఆ గుమ్మి మనోహర్ రెడ్డి, అలాగే గుమ్మి మోహన్ రెడ్డి, ఆ తర్వాత శ్రీనివాస్ రెడ్డి తదితరులు తన అనుచరులు ఉన్నారు. వారు కూడా ఆ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఈ మొత్తం నేపథ్యంలో చూస్తుంటే ఒక విషయం అయితే చాలా క్లియర్ గా కనిపిస్తా ఉన్నది. ముఖ్యంగా క్యాడర్ లీడర్ ను నడిపిస్తుందా, లీడర్ ను అంటే లీడర్ క్యాడర్ నడిపిస్తారా అంటే ఖచ్చితంగా ఇప్పుడు మాత్రం క్యాడరే లీడర్ ను నడిపిస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులుగా చెప్పబడుతున్న అంటే ఎవరైతే గుమ్ముల మోహన్ రెడ్డి అలాగే బుర్రి శ్రీనివాస్ రెడ్డి వీరిద్దరికి మంత్రి అంటే వీరిద్దరికి డిసిసి పదవి వస్తుందని ఆశించారు. అందుకని చెప్పేసి మంత్రి గారితో కూడా చాలా సన్నిహితంగా ఉంటున్నారు. వారికి అన్ని సపోర్ట్లు నల్గొండ జిల్లాలో వారికి ఉంటుంది. కాబట్టి ఇలాంటి క్రమంలో ఆ అటు మోహన్ రెడ్డి అలాగే శ్రీనివాస్ రెడ్డిలు కాదని ఒక బీసీ నేత బీసీ నేతకు ఆ పున్నా కైలాష్ నేతకు ఇవ్వడం అనేదే ఇప్పుడు ప్రధాన సమస్యగా మారుతుంది. అంతేకాకుండా కేవలం బీసీలకు ఇచ్చినందుకే కాదు, గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఆయన తిట్టి ఉన్నారని చెప్పేసి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఆ ఇటు ఎస్పీ శరత్ చంద్ర పవార్ కూడా లేఖ రాశారు. వెంటనే కైలాష్ నేత పైన యాక్షన్ చేసుకో అంటే చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఆయనను దూషించినందుకు అన్నట్లు కూడా అటు శరద్ పవార్ కి అయితే శరత్ చంద్ర పవార్ కి అయితే లేఖ రాశారు. అయితే ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాస్తూ చాలా అసహనం వ్యక్తం చేశారు. నల్లగొండ జిల్లా రాజకీయాల్లో మీ జోక్యం ఏంటి? నల్గొండ జిల్లా రాజకీయాలు అంటే నల్గొండ అనేది కోమటిరెడ్డి బ్రదర్స్ అడ్డగా అందరు అభివర్ణిస్తూ ఉంటారు కాబట్టి నల్గొండ జిల్లాలో మేము చూసుకుంటాము, మా రాజకీయాలు మాకు వదిలేయండి, మీరెందుకు అన్నిట్లో తలదూరుస్తున్నారు అన్న ఒక ధోరణిలోనే ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆయన లేఖ రాసినట్టు తెలుస్తా ఉన్నది. వెంటనే డిసిసి పదవి నుంచి ఆ కైలాష్ నేతను తొలగించాలని చెప్పేసి ఆయన అయితే తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అయితే ఈ మేరకు ఆ డిసిసి ప్రకటనలు వచ్చిన తర్వాత అటు మోహన్ రెడ్డి కావచ్చు, అలాగే శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు ఆ మంత్రి క్యాంప్ ఆఫీస్ కు వచ్చి మంత్రితో మాట్లాడి తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆ తర్వాత అక్కడే ప్రెస్ మీట్ నిర్వహించి ఎన్నాళ్లుగా మేము కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నాము, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని నమ్ముకొని ఉన్నాము, అయినప్పటికీ మాకు ఆ పార్టీలో తగిన గౌరవం దక్కలేదు కాబట్టి ఆ ఇక ఇక మీదట ఖచ్చితంగా మేము రాజకీయాలకు సహకరించబోము, కాంగ్రెస్ పార్టీకి సహకరించబోము అన్న రీతిలో వారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. దీంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుండెలో పిడుగుపాటు ఆ ఏర్పడింది. అందుకని చెప్పేసి తన అనుచరుల కోసం, అంటే తన అనుచరులను కాపాడుకోవడం కోసం ఆయన ఈ విధంగా లేఖ రాశారు అని చెప్పేసి కొంతమంది నిపుణులు అయితే భావిస్తా ఉన్నారు. అంటే కేవలం అనుచరులను తన క్యాడర్ కోసమే ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాయక తప్పలేదు. అటు ఆ ఢిల్లీ ఏఐసిసి తీసుకున్న నిర్ణయాన్ని ఆయన తప్పు పడుతున్నట్లుగా చాలా క్లియర్ గా కనిపిస్తా ఉన్నది. అయితే ఇక్కడ ఆ కుల సమీకరణలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. ముఖ్యంగా డిసిసి ప్రకటనలో చాలా అంటే చాలా వరకు బీసీలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రతి దాంట్లో కల్పిస్తామని చెప్పేసి చెప్తూ వస్తుంది. కాబట్టి డిసిసి నియామకాల్లో కూడా డిసిసి నియామకాల్లో కూడా బీసీలకు పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇచ్చినట్లయితే కనిపిస్తా ఉన్నది. కాబట్టి ఇక నల్గొండ జిల్లాకు అధ్యక్షుడిగా డి బీసీ నేతనే ఎంచుకోవడం పట్ల ఆ ఏఐసిసి స్పష్టమైన ఒక నిర్ణయంతో ఉన్నట్లయితే క్లియర్ గా అర్థమవుతుంది. అయితే దీన్ని ఇప్పుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖండిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. వెంటనే కైలాష్ నేతను తొలగించాలని ఆయన లేఖ రాయడం అయితే ఇప్పుడు తీవ్ర ఆ విభేదాలకు దారితీస్తా ఉన్నది. దీంతో క్లియర్ గా అర్థమవుతుంది నల్గొండ జిల్లా కాంగ్రెస్ రాజకీయాల్లో ఒక సంక్షోభం, తీవ్రమైన సంక్షోభం కూడా నెలకొంది అనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇక ఈ నేపథ్యం అటు బీసీ సంఘాలు కూడా మండిపడుతున్నట్టు తెలుస్తా ఉన్నది. ఎందుకు బీసీలను ఎదగనీయరా, ఒక బీసీ నేతకి జిల్లా అధ్యక్ష పదవి వస్తే ఎందుకు మీరు ఓర్చుకోవడం లేదు అని చెప్పేసి ఆ పెద్ద ఎత్తున బీసీ సంఘ నేతలు కూడా ఆరోపిస్తా ఉన్నారు, విమర్శిస్తా ఉన్నారు. మొత్తం మీద కైలాస్ నేతను ఆ దింపేయాలి, పదవి నుంచి తొలగించాలి అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాయడం పట్ల ఖచ్చితమైన ఆ వివాదం అయితే రాజేసుకుంది. మరి చూడాలి ఈ వివాదము చల్లారుతుందా లేదంటే ఇలాగే పెరిగిపోతుందా అనేది రానున్న రోజుల్లో తెలియాల్సింది Gauri.
Okay, thank you Ramu.